హాయ్ హలో, భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే రవ్వ కేసరి, దీని తయారీ చూసేద్దామా? చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. 1 కప్ సూజీ రవ్వ, 1/2 మిల్క్ అండ్ కాస్త అన్ని కాజు, రుచికి సరిపోయే సాల్ట్, 2/3 పంచదార. ప్యాన్ పెట్టుకున్నా, అందులో కాస్తంత నెయ్యి వేసుకుంటున్నా. 2 స్పూన్ నెయ్యి వేయించుకోవాలి. కాస్తంత కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాయి. వీటిని పక్కకు తీసేసుకుందామా. కాస్తంత నెయ్యి వేసి వేయించుకుందామా. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగింది, దీన్ని పక్కన పెట్టేసుకుందామా చల్లారనిచ్చి. గిన్నె తీసుకున్నాను. 1 కప్ రవ్వకి 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నా. ఇదండి వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. ఇందులో చక్కెర నేను వేసుకుంటున్నాను. మనం ఈ వాటర్లో చక్కెరని కరిగించేసుకోవాలి. ఇదండి చక్కెర అయితే కరిగింది. ఇందులో రుచికి సరిపోయే సాల్ట్. నేను పాలు అయితే ముందుగా మరిగించేసుకున్నానండి. ఈ పాలను కూడా వేసేసుకుంటున్నా. కాస్తంత బబుల్స్ వచ్చే వరకు మరిగించేసుకోవాలి వాటర్ని. ఇదండి ఈ వాటర్ అయితే మరిగింది. ఇందులో నేను ముందుగా వేయించుకున్న సూజీ రవ్వని వేసుకుంటున్నా. ఉండలేం లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, రవ్వని ముందుగా వేయించుకోవడం వల్ల ఉండలేం లేవు. ఇలా ముందుగానే స్వీట్ చేసేటప్పుడు ముందుగా వేయించుకోవాలి రవ్వని. ఇదండి ఇందులో కాస్తంత నెయ్యి వేసుకుంటున్నాను. రవ్వ కేసరి అయితే రెడీ అయింది. ఇందులో కాజు వేసేసుకుంటున్నా. చూసారండి రవ్వ కేసరి నచ్చిందా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Thank you for.